కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంపీ Etela Rajender డెడ్ లైన్ విధించారు. దసరా లోపు పంచాయతీలకి పెండింగ్ నిధులు విడుదల చేయాలని తెలిపారు. లేదంటే మంత్రులు, ఎమ్మెల్యేలను అడ్డుకోవడానికి సర్పంచులు సిద్ధంగా ఉన్నారన్నారు Etela Rajender. సర్పంచ్లకి బీజేపీ అండగా ఉంటుందని తెలిపారు ఆయన. గత ప్రభుత్వాన్ని తప్పుబడుతూ రేవంత్ అనేక ఆరోపణలు చేశారు. ఇప్పుడు రేవంత్ హయాంలోనూ పరిస్థితులు ఏం మారలేదన్నారు. ఇప్పటికైనా పంచాయతీలని ప్రభుత్వం పట్టించుకోవాలన్నారు Etela Rajender.
కేసీఆర్ గారు ఒక సింగిల్ పైసా కూడా లేకుండా కేవలం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులకి మేము వాళ్ళు ఎంత ఇస్తారో అంత మేము జమ చేయిస్తామని చెప్పి మాట ఇచ్చిండు. ఒక సింగిల్ పైసా కూడా రిలీజ్ కాలే. అవి ఒక మూడు వందల తొంభై కోట్ల రూపాయలు అలా నిధులు అట్లే పెండింగ్ ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినారు? రేవంత్ రెడ్డి గారు, మీరు సర్పంచులారా, ఎంపీటీసీలారా, మీరు వార్డు మెంబర్లా, పార్టీలన్నీ కూడా పక్కకు పెట్టి ఎక్కడికక్కడ నిలదీయండి, అడ్డుకోండి అని చెప్పిండు. ఇలా మీరు కనుక దసరాలోపు ఈ డబ్బులు కనుక నువ్వు క్లియర్ చేయకపోతే నీవు చెప్పిన పాఠాన్ని నీకు అప్పచెప్పడానికి మా సర్పంచులంతా సిద్ధంగా ఉన్నారు, కాచుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఇవాళ మంత్రులుగా మీరు ఆనాడు ప్రజాక్షేత్రంలో ఇచ్చిన మాటల ప్రకారంగా, ఇవాళ ముఖ్యమంత్రిగా ఆనాడు నువ్వు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా తక్షణమే గ్రామ పంచాయతీలను పట్టించుకోమని చెప్పి కోరుతాను.